నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా వెంకటగిరి మండల గ్రామ సర్పంచులకు, పంచాయతీ కార్యదర్శులకు రిఫ్రెషర్ శిక్షణ కార్యక్రమం జరిగింది. 3 రోజుల శిక్షణ తరగతుల్లో భాగంగా మంగళవారం తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ మండలం జంగాలపల్లి గ్రామంలో ఉన్న చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని గ్రామ సర్పంచులు, కార్యదర్శులు, ఉన్నతాధికారులు సందర్శించి శిక్షణ తరగతులను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పంచాయతీలోని విద్యుత్, మంచినీటి సౌకర్యం, పారిశుద్ధ కార్యక్రమాలు తదితర వాటిపై గ్రామ పంచాయతీ నిర్వహించే విధి విధాన నిర్వహణలో భాగంగా ఈ రీఫ్రెషర్ ట్రైనింగ్ ముఖ్య ఉద్దేశమన్నారు. పంచాయతీలలో పారిశుద్ధ్యం, వ్యర్థాల నిర్వహణ, పంచాయతీ డెవలప్మెంట్ పరిశీలన విధానాలు, వీధి దీపాలు మరియు విద్యుత్ బిల్లుల నిర్వహణ, పంచాయతీలలోని గ్రీన్ అంబాసిడర్ లాంటి వారి జీతాల చెల్లింపు తదితర విషయాలను ఇందులో చర్చించారు. ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షురాలు తమ్మిరెడ్డి తనూజ శివారెడ్డి, గ్రామ సర్పంచుల అధ్యక్షుడు తుమ్మూరు మస్తాన్ రెడ్డి, జంగాలపల్లి సర్పంచ్ ప్రమీల, కలపాడు సర్పంచ్ చెంచు ప్రసాద్తో పాటు అన్ని గ్రామ సర్పంచులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేనకూరు కానీ, తాలాయపాడు కానీ, ఏకూరు. అది మీరు మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన నిర్వీర్యం అయినాయి. డబ్బులు లేక చాలా ఇబ్బందులు పడ్డాం. ఈసారి అలా కాకుండా మన మినిస్టర్ గారు పంచాయతీ డబ్బులు పంచాయతీకే చెందాల, దానికోసం నిన్న కూడా మన పంచాయతీరాజ్ సంబంధించిన అధికారులతో ఆయన సమావేశమయ్యి ఒక ఎజెండా తయారు చేయమని చెప్పారంట. మనకు ఏమి నిధులు ఉన్నాయి, సెంట్రల్ నుంచి మనకి ఏమి నిధులు వస్తున్నాయి, లోకల్గా మనం ఏవే నిధులు మనం సమకూర్చుకోవాలని దానిపైన ఒక ఎజెండా తయారు చేయమని నేను మన కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు వీసీలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు వీసీలో కూడా మన డైరెక్టర్ గారు, అడిషనల్ కమిషనర్ గారు ఈరోజు వీసీలు ఏమి చెప్పారంటే, పంచాయతీల్లో ఏమేమి వర్కులు చేపట్టాలా, మన పంచాయతీలో ఏమేమి వర్కులు ఉన్నాయి, వాటిని ఐడెంటిఫై చేయండి ముందు. అంటే ఎంజీ వాళ్ళతో కలిసి మన ఏపీఓ కానీ, అంటే జిల్లాలో డోమాపిడి, అదేవిధంగా మండల స్థాయిలో మన ఏపీఓ గారు, పంచాయతీ సర్పంచులు, మన కార్యదర్శులు కూర్చొని ఒక ఎజెండా తయారు చేయండి. పంచాయతీలో మనం ఏం వర్కులు చేయాలనేది మీరు ఒక లిస్టు తయారు చేసిన తర్వాత మేము ఒక షెడ్యూల్ ఇస్తాము. ఆ షెడ్యూల్ ఇచ్చిన తర్వాత గ్రామ సభ పెట్టి గ్రామ సభలో ఆమోదించిన తర్వాత దానికి ఎంత బడ్జెట్ అనేది మేము అలాట్ చేస్తాము అని ఈరోజు వీసీలో చెప్పడం జరిగింది. ఒక 2-3 రోజుల్లో ఒక షెడ్యూల్ రావడం జరుగుతుంది. మనం పంచాయతీల గురించి మనమే భయపడాల్సిన అవసరం లేదు. ఈ రెండు మీకు ఇంకా 2 ఇయర్స్ ఉంది. 3 సంవత్సరాలు మీరు కంప్లీట్ చేసుకున్నారు. 3 సంవత్సరాలు నాకు తెలిసిన వరకు మీరు చేసిందంటూ ఏమీ లేదని నేను అనుకుంటున్నాను. నా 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 అనుభవం ప్రకారము ఈ 2 సంవత్సరాల్లో మీకు కావాల్సిన ఫండ్స్ వస్తాయి. మీరు ఆ ఫండ్స్ చేపట్టి మీరు గర్వంగా మీరు ఆ 2 సంవత్సరాలు మీరు పూర్తి చేస్తారని కోరుకుంటున్నాను.
3 లక్షల రూపాయలు ప్రతి సంవత్సరం మనం కేటాయించాల్సి వస్తుంది. 3 లక్షల రూపాయలు వాళ్ళకి కేటాయిస్తే పెద్ద పంచాయతీలు ఎంత 10 లక్షలు వచ్చినా కానీ అందులో 3 లక్షల రూపాయలు వాళ్ళకి పోతే 7 లక్షల రూపాయలతోటి ఇక్కడ పనులు చేయాలంటే పనులు చేయలేరు. కాబట్టి దీని మీద ప్రభుత్వం చొరవ తీసుకునేసేసి కంపల్సరీ గ్రీన్ అంబాసిడర్స్కి, క్లాప్ మిత్రాలకి, తర్వాత వచ్చేసి గ్రీన్ గార్డుకి కానీ సపరేట్గా శాలరీస్ కానీ ఇవ్వగలిగితే కంపల్సరీ సక్సెస్ అవుతుంది. నేను ఇంతకుముందు చేసిన పంచాయతీల్లో వచ్చేసేసి ఫస్ట్ శాలరీస్ ఇచ్చిన రోజులు కూడా మాకు బాగా నచ్చింది. నేను కడితే ఫస్ట్లో ఉదయాన్నే నేను 6 గంటలకంతా వెళ్ళేసేసి క్లాప్ మిత్ర ఫీల్డ్ మీద గ్రీన్ అంబాసిడర్స్తో పాటు తిరిగేవాడిని. తిరిగేసేసి ఎవరైనా సరే చెత్తను కానీ అంతా కలిపి కానీ ఇస్తే అక్కడే దాన్ని కింద పోపించి వాళ్ళ దగ్గరే సెగ్రిగేషన్ చేపించి ఇది తడి చెత్త, ఇది పొడి చెత్త అని చెప్పి వాళ్ళకి చెప్పి దాన్ని సపరేట్ సపరేట్ చేపించి నేను ఇక్కడ డబ్బాలు వేయించేవాడిని. ఆ రకంగా చేయడం వల్ల అందరికీ ఒక రకమైన అవగాహన వచ్చింది. అందరూ వేరు వేరు చేసే సమయానికంతా కూడా ఇక్కడ శాలరీస్ సక్రమంగా ఈడిపోవడం వల్ల చివరికి అది ఫెయిల్యూర్ అయిపోయింది. దానివల్ల మేము సక్సెస్ కాలేకపోయినాము. ఇప్పుడు కానీ ప్రభుత్వం సార్ చెప్పినట్టు కానీ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొనేసి దాన్ని కానీ నీట్గా కానీ సక్సెస్ కానీ చేస్తే కంపల్సరీ ఎస్డబ్ల్యూపీసీలు సక్సెస్ అవుతాయని భావిస్తున్నాం.
ప్రత్యేకంగా ఎంపీపీ గారికి, క్లాప్ మిత్రులకి అందరికీ నా నమస్కారాలు. ఇంతకుముందు ఇప్పుడు రూప్మా సార్ చెప్పినట్టు ఖచ్చితంగా సర్పంచ్ అకౌంట్లోంచనో లేదా పంచాయతీలో పడ్డ నిధుల్లో పనిచేయాలంటే చాలా కష్టమే. ఎందుకంటే అట్లా సెక్రటరీలు కూడా ఇబ్బంది పడి ప్రతి ఇంటికి పోయి 2 రూపాయలు కలెక్ట్ చేసి ఆ అమౌంట్ని ఇచ్చి వాళ్ళ శాలరీలు ఇవ్వమనడం, ప్రజల్లో కూడా అది భయంకరమైన వ్యతిరేకత ఏర్పడడం జరిగింది. ఎందుకంటే సెక్రటరీలు బాధపడ్డారు, దాంతో సర్పంచులు ఇబ్బంది పడ్డారు, పైన అధికారులు కూడా ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే ఆ అమౌంట్ రోజు కలెక్ట్ చేయాలంటే అమౌంట్ ఏదైనా వస్తే కావాలంటే జనాల్లోకి తీసుకోవడానికి ఇబ్బంది ఉండదేమో కానీ ఇవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుంది. 2 రూపాయలు ఎందుకు ఇవ్వాలి, ఈ పొడి చెత్త, తడి చెత్త ఇట్లన్నింటినీ అవి మా ఇంట్లో మాకు దెబ్బలే ఉంటాయి కదా, పల్లెటూరే కదా, ఇదే టౌన్ కాదు కదా, మేము దెబ్బల్లో పోసుకుంటాము, ఇట్లా మాటలు ఇట్లా దాన్ని కూడా స్పేర్ చేసి అందరూ సెక్రటరీలు కూడా చాలా బాధపడ్డారు. అవి ఎత్తుకుని మళ్ళీ సర్పంచులకు తీసుకొని వచ్చి వాళ్ళు కూడా ఇబ్బంది పడి సరిగ్గా శాలరీలు ఇవ్వలేక మాకు పడిన 1, 2, 3 లక్షల్లో కూడా ఏదైనా అధికారులు వచ్చినప్పుడు కూడా మనం ప్రత్యేకంగా పెట్టి ఒక మనిషిని పెట్టి పని చేయించిన కన్నా వాళ్ళు నీట్గా చేసి డెవలప్మెంట్గా బాగుండేది. కానీ వాళ్ళు సరైన విధానంలో వాళ్ళు సరిగ్గా శాలరీలు ఇవ్వనందువల్లే ఈ ఇంతకుముందు రూప్కుమార్ సార్ చెప్పినట్టు కూడా ఇది చాలా వరకు ఫెయిల్యూర్ అయింది. ఎందుకంటే పంచాయతీల్లో వచ్చిన బోర్లకి లేదా కొన్ని శానిటేషన్ పనులకి కానివ్వండి, ముఖ్య అధిక పనులకి వాడడానికే సరిపోక అంట ఇంకా వాళ్ళ శాలరీలు ఇవ్వడాలంటే చాలా కష్టం అయిపోయింది. అంటే ఒక 1 ఇయర్ పనిచేస్తే ఒక 2 నెలలకు 3 నెలలు పెడితే అతని కుటుంబం అయ్యేలా జరగడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి ఇప్పుడు కరెంటు బిల్లులకి కానివ్వండి అన్నిటికీ సర్పంచ్కి మెయిన్ జరగడం జరుగుతుంది. దాని తగ్గట్టు లైటింగ్ స్ట్రీట్ లైట్లు అంతకుముందు మినిస్టర్గా లోకేష్ గారు ఉన్నప్పుడు లైట్లు వేస్తే ఆ అప్పు కూడా మేము కట్టాము. ఇప్పుడు అంటే అంతకుముందు ఆయన లైట్లు వేసిన దాన్ని కూడా ఆ అమౌంట్లు కూడా పంచాయతీల ద్వారా ఇప్పుడు మన టిప్పులో మా దగ్గరే ఆ అమౌంట్ కూడా పట్టుకోవడం జరిగింది. ఇట్లాంటివన్నీ దృష్టిలో ఎలగాలని చెప్పారు. దానికి గ్యారంటీ కూడా ఉందన్నారు. ఏ గ్యారంటీ ఇచ్చింది లేదు, పోయింది ఏం లేదు. ఏదైనా చూసుకుంటే పంచాయతీలు చూసుకోవాలి. అవి ఏదైనా రాయాలన్నా కూడా లైట్లకు పెట్టుకునేదాన్ని కూడా వీలు లేకుండా చాలా ఇబ్బంది పడ్డారు చాలా రోజులు. కాబట్టి ఇవన్నీ మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్.
పల్లి చెత్త నుండి సంపద తయారీ కేంద్రంలో శిక్షణా తరగతులు రెండవ రోజు భాగంగా ఏ విధంగా గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం అనేది ఉండాలి, ఆ పారిశుద్ధ్యం నిర్వహించాలంటే ఎవరెవరు వనరులు మనకు ఉండాలి, ఎటువంటి నిధులు కావాలి, అదేవిధంగా ఆ చెత్తను ఏ విధంగా మనం చెత్త నుండి సంపదను తయారు చేయాలనేది ఈరోజు ఇక్కడ నేర్చుకుందాం. మొదటగా మనము గ్రామంలో పారిశుద్ధ్యం చేయాలంటే కావాల్సింది గ్రీన్ అంబాసిడర్. గ్రీన్ అంబాసిడర్ ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళి చెత్తని సేకరించి, తడి చెత్త పొడి చెత్తని సేకరించి అతను ఈ యొక్క చెత్త సంపద తయారీ కేంద్రం తీసుకొని రావాలి. దీనికి కావాల్సింది మొదటగా వారికి జీతాలు ఇవ్వాలి. ఈ జీతాలు ఏ విధంగా వస్తాయంటే స్వచ్ఛ భారత్ నిధుల నుంచి, అదేవిధంగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ నిధుల నుంచి ఇవ్వగలుగుతాం. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ఇప్పుడున్నటువంటి కొత్త ప్రభుత్వం ఏర్పడినాక PR1 అనే ఒక యాప్ని ప్రవేశపెట్టారు. ఈ PR1 యాప్లో ప్రతిరోజు గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం ఎక్కడైతే చెత్త వేస్తున్నటువంటి పోగులు ఉన్నాయో అలాంటివి, అదేవిధంగా గ్రామంలో చెత్తను ఏ విధంగా సేకరిస్తున్నాము, షెడ్డుకు తీసుకొస్తున్నాము, ఇవన్నీ మనము దానిలో రిజిస్ట్రేషన్ చేయాలి. సర్పంచులు ఈ కొత్త యాప్ గురించి కూడా మీరు తెలుసుకోవాలి, ఏమేమి ఉన్నాయి PR1 యాప్లో అనేది మీరు తెలుసుకోవాలి. అదేవిధంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుండి మనకు రిక్షాలు, అదేవిధంగా బ్యాటరీ ఆటోలు, ఇంకా అనుకుంటే కొన్ని పెద్ద పంచాయతీ అంటే వెంకటగిరి మండలం లేదు, 20 గ్రామ పంచాయతీలో కూడా ఎక్కడైనా సరే ట్రాక్టర్ కానీ వచ్చి ఉండాలి. వీటి యొక్క నిర్వహణ అనేది చాలా లోపభూయిష్టంగా ఉంది, అంటే వాడలేదు. వాడకుండా మనం ఆ చెత్తని తీసుకురావడంలో అవి వాడకుండా అవి అట్నే మూలన పడేసినప్పుడు అవి అట్టే ఖండమైపోయినాయి. ముందుగా వాటిని ఫస్ట్ మనము క్లీన్గా రిపేర్ చేయించుకొని ఆ చెత్తని సేకరించుకోవడం నేర్చుకోవాలి. ఆ యొక్క చెత్తని సేకరించి ఇక్కడ తడి చెత్త, పొడి చెత్త అనేది గ్రామస్తులకు ముందుగా అవగాహన కల్పించాలి. తడి చెత్త అంటే ఏమిటి, పొడి చెత్త అంటే ఏమిటి అనేది వాళ్ళకి తెలియాలి. దానికి ఒక 2 బకెట్ లాగా ఇచ్చారు, ఒకటి గ్రీను, ఒకటి రెడ్, కొన్ని చోట్ల బ్లూ రెడ్ ఇచ్చినారు. దాంట్లో ఏది అంటే పంచాయతీలో మీ ప్రజలకు అవగాహన కల్పించి ఈ గ్రీన్ దాంట్లో తడి చెత్త, రెడ్ దాంట్లో పొడి చెత్త అని అలా సేకరించడానికి ముందుగా నేర్పించాలి వాళ్ళకి. ఆ నేర్పించిన తర్వాత వాళ్ళు ఆ చెత్తను ఇచ్చినాక మనం తీసుకున్న షెడ్డులో వర్మీ కంపోస్టులుగా తయారు చేసుకోవడానికి ముందుగా నాపేటలో చెత్తను వేయాల్సి వస్తుంది.
తడి చెత్త, పొడి చెత్త అనేది కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. అలాగే మనము వెళ్ళి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినా కొంతమంది ఏమంటారు, మాకు తెలుసు అంటారు, కొంతమంది తెలీదు అంటారు. దాన్ని వివరించి మనము అలాగే తడి చెత్త ఒక బుట్టలో, పొడి చెత్త ఒక బుట్టలో వేసుకోవాలి. మన ఇంట్లో ఉండే ఆవరణం కూడా శుభ్రంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకి ఈగలు అనేటివి అలాంటివి రావు, ఆరోగ్యపరంగా బాగుంటుంది అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే గ్రీన్ అంబాసిడర్ వాళ్ళకి శాలరీ పరంగా కొంచెం ఇబ్బందిగా ఉంది. వాళ్ళకి శాలరీస్ పడితే బాగుంటుంది. వాళ్ళ వల్లే కదా ఊర్లో ఉండే రోడ్స్ కానీ అవన్నీ బాగా అవుతున్నాయి. అందుకని వాళ్ళని కొంచెం గుర్తుపెట్టుకొని వాళ్ళకి శాలరీస్ మంచిగా ఇస్తే బాగుంటుందని నా కోరిక. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి.
విధంగా మన పంచాయతీలో వీళ్ళు చెప్పినట్టు ఫాలో అవుతే మన పంచాయతీని, మన ప్రజల్ని అందరినీ కూడా గ్రీన్ సిటీ, క్లీన్ సిటీ అంటారు కదా, అలా ఉంటుంది. సో కాబట్టి ఇప్పుడు దాకా మనకు గత ప్రభుత్వంలో ఫండ్ ఏమీ రాలేదు కాబట్టి మన పంచాయతీలో వాటర్ ప్రాబ్లమ్స్ కానీ, ఎలక్ట్రికల్ ప్రాబ్లమ్స్ కానీ, రోడ్స్ అనేటివి చాలానే చూసాము. ఇంకా ఈ గవర్నమెంట్లో అయినా మనకు ఫండ్ వస్తుంది అని చెప్తున్నారు. ఫండ్ సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా పంచాయతీలో లైటింగ్స్ కానీ, అలాగే పారిశుద్ధ్యాన్ని అందరూ కూడా మన విలేజ్ని క్లీన్గా పెట్టుకొని చూపించాలా. ఎందుకంటే మన విలేజ్లో ఇప్పుడు డ్రైన్స్ అనేటివి ఎక్కడ పడితే అక్కడ వెళ్తూనే ఉంటాయి. గ్రీన్ అంబాసిడర్స్ వాళ్ళకి శాలరీస్ ఇవ్వకపోవడం వల్ల మన పంచాయతీలో ఫస్ట్ నుంచి కూడా కొద్ది నెలలు మాత్రమే వాళ్ళకి శాలరీస్ పెట్టాము. మధ్యలో బ్రేక్ అవ్వడం వల్ల కూడా మన తర్వాత వగేరా అట్లా అయిపోయింది అది. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో వాళ్ళకి మన ప్రభుత్వానికి మనకి అలాగే నిధులు ఇప్పించగలిగితే మన గ్రామాలని కానీ మనల్ని కానీ నీట్గా ఉంచుకుంటాము. గ్రీన్ అంబాసిడర్స్ కంటిన్యూ అవుతారు. కంటిన్యూ అవ్వడం వల్ల సార్తో ఇప్పుడు చెప్పాను నేను, సార్ కరెంటు ప్రాబ్లం కూడా ఉంది అని, దాన్ని కూడా మీ దృష్టికి మా సర్పంచులు అలాగే సెక్రటరీస్ తీసుకొచ్చారు. దాన్ని కానీ మీరు వీలైనంత తొందరగా చేయగలిగితే మా పంచాయతీలు నిధులు నిల్వ ఉంటాయి. ఆ నిధితో మేము మా పంచాయతీలని డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకుంటాము. ఈ కార్యక్రమాన్ని మీరు ఇట్లా 3 డేస్ మాకు ప్రభుత్వం నియమించింది. 3 డేస్ కార్యక్రమంలో సెకండ్ డే ఇలా నిర్వహించి మీరు రావడం, మా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇంకా తెలియని విషయాలను తెలుసుకున్నాము. దీనికి మీకు ధన్యవాదాలు.